Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. నైరుతి బంగాళాఖాతం ఉత్తర తమిళనాడు తీరంలో ఉపరితల ఆవర్తనం అయితే విస్తరించింది. ఇక దీని ప్రభావంతోనే తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో తెలంగాణలో ఇవాళ చూసుకుంటే ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, సిద్దిపేట, హనుమకొండ, యాదాద్రి భువనగిరి, జనగాం, రంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, నారాయణపేట, సంగారెడ్డి, మెదక్, జోగులాంబ గద్వాల్, నగర్ కర్నూలు, కామారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. పలు ప్రాంతాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లోని శ్రీ సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, అలాగే ఏలూరు, పార్వతీపురమన్యం, అల్లూరి సీతారామరాజు, బాపట్ల, గుంటూరు, కర్నూలు, తిరుపతి, నంద్యాల, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది.